శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వెలుగున్ దివ్యగ గుండె నుండునది నీవే, అట్టి నా గూటి రాచిలుకై తేనియ పల్కులం చిలుకగా సిద్ధింపదో రక్తి. భాషలలో రమ్యత నీదే సర్వరసరాజా రాజరాజేశ్వరా, చలగన్ దీవెనలిమ్ము యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభూ. ఓ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, వెలుగున్ దివ్యగ గుండె నుండునది నీవే. ఈ గుండె గూటిలో దీపముగా ఉండి ఈ మట్టి ప్రమిదని వెలుగుస్తున్నటువంటి వాడివి నీవే కదయ్యా. నా హృదయంలో ఈ శరీరంలో ఆత్మదీపముగా ఉండి దీన్ని వెలిగిస్తూ చైతన్యముతో దీన్ని నడిపిస్తున్నటువంటి వాడివి నీవే కదా. అట్టి నా గూటి రాచిలుకై, ఈ గుండె గూటిలో ఉన్నటువంటి ఈ చిలుకవై, ఈ జీవుడి రూపంలో ఉన్నటువంటి నీవే నా గూటి రాచిలుకై తేనియ పల్కులం చిలుకగా, నీవే నన్ను తీయగా మధురంగా ఇలా పలికిస్తూ ఉండగా సిద్ధింపదో రక్తి. మరి నేను ఏదైనా మాట్లాడినా, ఒక పాట పాడినా, ఒక పద్యం రాసినా రక్తి కట్టకుండా ఎలా ఉంటుందయ్యా? ఈ గుండె గూటిలో చిలుకగా ఉన్నది నీవు. జానపదులు ప్రాణాన్ని చిలుకతో పోలుస్తారు. ఎన్నో జానపద గీతాలలో గూటిలో చిలుకేదిరా అంటాం మనం వింటూ ఉంటాం. చిలుక అంటే ప్రాణము అని జానపదులు దాన్ని అలా దర్శించారు. వేదము కూడా ఈ ప్రాణమును పక్షిగా పోలుస్తుంది. ఈ గుండె గూటిలో ఈ లక్ష్మీ నృసింహస్వామి చిలుకై ఉండి మధురముగా పలికిస్తూ ఉండగా ఆ పలుకులకు రక్తి అనేటువంటి సిద్ధించకుండా ఎలా ఉంటుంది? తప్పకుండా రక్తి కడుతూనే ఉంటుంది. వారు ఏది మాట్లాడినా గుండె గూటిలో పరమేశ్వరుడు లక్ష్మీ నృసింహస్వామి ఉండి పలికిస్తే రక్తి కట్టకుండా ఎలా ఉంటుంది? కనుక ఓ స్వామి, నా గూటి రాచిలుకై తేనియ పల్కులం చిలుకగా సిద్ధింపదో రక్తి, భాషలలో రమ్యత నీదే సర్వరసరాజా.
చాలా అద్భుతంగా ఉంది. సర్వరసరాజ, అన్ని రసములకు కూడా రాజాధిరాజు అయినటువంటి వాడు మహావిష్ణువు. సర్వరసరాజ రాజరాజేశ్వర చలగన్ దీవెనలిమ్ము యాదగిరి లక్ష్మీనారసింహ ప్రభు. నేను ఏదైనా సరే పలికితే భక్తి రసాత్మకంగా ఉండేలాగా, ఏది మాట్లాడినా రసవత్తరంగా ఉండేలాగా నా గుండె గూటిలో చిలుకై నా చేత పలికించవయ్యా అంటూ లక్ష్మీ నృసింహస్వామిని భక్తి ప్రపత్తులతో వేడుకుంటున్నటువంటి జొన్నలగడ్డ ఉదయభాస్కర్రావు గారి యాదగిరి లక్ష్మీ నృసింహ శతకంలోని మరి ఒక పద్యాన్ని రేపు ఉదయం తెలుసుకుందాం. జై లక్ష్మీనారసింహ.